Hello guys, welcome to Aarha's visuals. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe అండి. మన ఆంధ్రప్రదేశ్లో హిడెన్ జెమ్ ఒకటి ఉందని ఎంతమందికి తెలుసు? మన ఏపీలో చారిత్రాత్మక ఆనవాళ్ళున్న ప్లేస్ ఏంటి అంటే ఏమని చెప్తారు? ఎంతో ప్రసిద్ధి చెందిన బాపు మ్యూజియమే కదా. క్రీస్తు పూర్వం నాటి అమూల్యమైన సంపద నుంచి స్వాతంత్ర ఉద్యమం నాటి జ్ఞాపకాలు ఇక్కడ ఎంతో జాగ్రత్తగా పదిలపరచబడ్డాయండి. రాబోయే తరాలకు అలనాటి చరిత్రను కళ్లకు కట్టినట్టుగా చూపించడానికి పురావస్తు శాఖ ఎంతగానో కృషి చేస్తుందండి. విజయవాడలోనే పుట్టి పెరిగినా కూడా ఇప్పటి వరకు బాపు మ్యూజియంని ఎక్స్ప్లోర్ చేయని వారు ఎంతో మంది ఉంటారు. అందులో మీరు కూడా ఉన్నారా? అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. మీరు మాత్రమే కాదు, మీతో పాటు మీ పిల్లలకి కూడా తప్పనిసరిగా చూపించాల్సిన one of the best historical place అన్నమాట. ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే నేను ఈ వీడియోలో చూపించబోయే valuable things and valuable information history లవర్స్కి అయితే చాలా యూజ్ అవుతుంది. లొకేషన్ వచ్చేసి విజయవాడ బందర్ రోడ్ అండి. టైమింగ్స్ అయితే 10:30 AM to 5 PM అనమాట. మండే అయితే క్లోజ్డ్ ఉంటుంది. టికెట్ ప్రైజెస్ వచ్చేసి అరౌండ్ చిల్డ్రన్స్కి అయితే 30 రూపీస్, అడల్ట్స్కి అయితే 50 రూపీస్ అయితే ఉంటుంది. మనం ఒక 1 and 1.5 అవర్లో మొత్తం చుట్టొచ్చేసేయచ్చు. బెజవాడ వచ్చిన వాళ్ళు ఎవరైనా తప్పనిసరిగా బాపు మ్యూజియంని విజిట్ చేయండి. విజిట్ చేయడం మిస్ అయ్యారంటే మీరు సిటీ హిస్టరీని అయితే డెఫినెట్గా మిస్ అయినట్లే. ఈ రోజైతే మేము బాపు మ్యూజియంకి అయితే వచ్చాము. ఇది ఆర్డినరీ మ్యూజియం కానే కాదసలు. ఆంధ్ర హిస్టరీని లైవ్గా చూపించే టైం మిషన్ లాంటిదన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నది అవుట్ సైడ్ ఆఫ్ మ్యూజియం అనమాట. ఈ ఏరియాలో చాలా స్తూపాలు, స్తంభాలు, విగ్రహాలు, స్కల్పిక్చర్స్ అయితే ఏర్పాటు చేశారు. ఇవి చూడడానికి చాలా అద్భుతంగా ఉన్నాయి. అసలు ఇది ఎలా స్టార్ట్ అయింది, ఎప్పుడు స్టార్ట్ అయింది అనేది నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. 1887లో బ్రిటిష్ కాలంలో ఈ భవనం నిర్మించబడింది. అప్పుడు బ్రిటిష్ రాణి క్వీన్ విక్టోరియా 50 ఇయర్స్ పాలన పూర్తి చేసిన సందర్భంగా ఈ భవనాన్ని అయితే నిర్మించారు. అదే గోల్డెన్ జూబ్లీ. 1887లో జూన్ 27న రాబర్ట్ సెవెల్ అనే కృష్ణా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఈ భవనానికి శంకుస్థాపన చేశారు. ఇది కేవలం బ్రిటిష్ కాలపు భవనం మాత్రమే కాదు, మన స్వాతంత్ర పోరాటానికి కూడా ఇది గొప్ప సాక్ష్యం. ఇప్పుడు మనం చూసే భవనంలో పింగళి వెంకయ్య గారి గ్యాలరీ అయితే ఉందన్నమాట. వీడియో స్టార్టింగ్లోనే పింగళి వెంకయ్య గారి స్టాచ్యూ అయితే చూపించాను, మీరు చూసే ఉన్నారు కదా. 1921లో ఇక్కడే పింగళి వెంకయ్య గారు మన భారతీయ జాతీయ పతాకాన్ని రూపకల్పన చేసి మహాత్మా గాంధీ గారికి చూపించారు. అంటే మన నేషనల్ ఫ్లాగ్ కూడా ఈ స్థలానికి ఒక ప్రత్యేకమైన చరిత్ర ఉంది. ఆ ఫ్లాగ్ని నా చేతులతో నేను పట్టుకున్న క్షణం నాకు చాలా ప్రీషియస్ అనమాట. నాకైతే గూస్ బంప్స్ వచ్చాయి. ఇక్కడ మనం చూస్తున్నది విక్టోరియా జూబ్లీ మ్యూజియం అనమాట. కానీ మరి బాపు మ్యూజియం అని ఎందుకు పిలుస్తున్నారు, అసలు బాపు మ్యూజియం అని ఎందుకు పేరు వచ్చింది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆ తరువాతి కాలంలో మన తెలుగు సంస్కృతి, కళ, చరిత్రకి గౌరవం ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆలోచించింది. అప్పుడే ఈ మ్యూజియంకి మన తెలుగు ప్రైడ్ అయిన బాపు గారి పేరైతే పెట్టారు. సత్తిరాజు లక్ష్మీనారాయణ బాపు గారి నేమ్ అనమాట. బాపు గారు అసలు ఎవరు? బాపు గారి గురించి వన్ వర్డ్ ఎక్స్ప్లెనేషన్లో చెప్పడం అంటే అది అసాధ్యమనే చెప్పాలి. ఆయన ఒక ప్రసిద్ధ తెలుగు సినిమా డైరెక్టర్ అనమాట, లెజెండరీ కార్టూనిస్ట్. ఆయన మన తెలుగు సంస్కృతిని ప్రపంచానికి చూపించిన గొప్ప వ్యక్తి అనమాట. బాపు గారి ఆర్ట్ స్టైల్లో చూస్తే మనకి మన తెలుగు నేటివిటీ ఇంకా మన పరంపర గుర్తొస్తాయి. కాబట్టి బ్రిటిష్ రాణి పేరు కన్నా మన తెలుగు కళా ప్రతిభ పేరు పెట్టడం ద్వారా మన సంస్కృతికి గౌరవం, ఇంకా మన కళాకారులకు సమ్మానం, మన ఐడెంటిటీని హైలైట్ చేయడం ద్వారా జరిగింది. విక్టోరియా జూబ్లీ అనే పేరు కొలానియల్ హిస్టరీని చూపిస్తుంది. కానీ బాపు మ్యూజియం అనే పేరు మన తెలుగు ఆత్మగౌరవంని చూపిస్తుంది. అంటే ఇది పేరు మార్చడం కాదు, చరిత్ర నుండి సంస్కృతి వరకు ఒక జర్నీ అని చెప్పొచ్చు. సో ఫ్రెండ్స్, విజయవాడలో ఉన్న ఈ హెరిటేజ్ బిల్డింగ్ ఇప్పుడు బ్రిటిష్ గోల్డెన్ జూబ్లీ గుర్తు కాదు, తెలుగు కళా వైభవంకి ప్రతీకం. నేనైతే ఇక్కడ చాలా జాగ్రత్తగా ఇన్సైడ్ ఫుల్ టూర్ చేస్తున్నాను, మీరు కేర్ఫుల్గా చూడండి. మరి ఈ మ్యూజియంలో ఏమేమి ఉన్నాయో ఇప్పుడు డీటెయిల్గా చూద్దాం. ఇక్కడ పదిలపరిచిన థింగ్స్ అన్నీ ఆల్మోస్ట్ 15 to 18 శతాబ్దాల నాటివండి. మ్యూజియంలో మోస్ట్ అట్రాక్టివ్ సెక్షన్ అయితే ఇది గ్రానైట్ బుద్ధ విగ్రహం అండి. చాలా అందమైన పీస్ఫుల్ ఎక్స్ప్రెషన్తో అయితే ఉంటుంది. లైమ్ స్టోన్ బుద్ధ స్కల్ప్చర్స్, ఇంకా లార్డ్ శివ, దుర్గాదేవి, విష్ణు విగ్రహాలు, అమరావతి స్టైల్లో బుద్ధిస్ట్ ఆర్ట్. ప్రాచీన నాణ్యాలంటే గుర్తున్నాయా మీకు? ఏన్షియంట్ కాయిన్స్ అండి. ఇక్కడ డిఫరెంట్ పీరియడ్స్కి సంబంధించిన కాయిన్స్ అయితే ఉంటాయి. Satavahana coins, Mughal period coins, British Indian coins. ఈ కాయిన్స్ ద్వారా మన ఎకానమీ ఎలా ఉండేదో మనకి తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పెయింటింగ్స్ అండ్ ఆర్ట్ గ్యాలరీ అనమాట. కొన్ని గ్యాలరీస్లో Indian traditional paintings, European style paintings, Bapu గారి ఆర్ట్ వర్క్స్ కొన్ని సెక్షన్లో డిస్ప్లే చేశారు. ఆర్ట్ లవర్స్కి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. అసలు ఈ సెక్షన్ అయితే అసలు మిస్సే కాకండి మీరు. ఈ పర్టికులర్ సెక్షన్లో మనకి శాతవాహన ఇక్ష్వాకు కాలం గురించి తెలుస్తుంది. హిస్టరీ లవర్స్కి ఇది హెవెన్ లాంటిదన్నమాట. ఇంకా పురాతన కాలంలో యూజ్ చేసిన వస్త్రాలు, వెండితో నేసిన వస్త్రాలు ఇవన్నీ ఇక్కడ డిస్ప్లే చేశారు. మీరైతే అసలు మిస్ కాకండి. ఆ చీరలు చూడండి, అసలు ఈ క్లాత్స్ ఇప్పుడు దొరుకుతున్నాయా? ఇప్పుడు ఎన్ని రకాలు వచ్చాయో కదండి. ఆ ప్రీషియస్ క్లాత్స్, అసలు ఆ ఆర్ట్స్ ఎంత బాగున్నాయని చూడండి. తెలుగు సంస్కృతిని అలా ఉట్టిపడేలా చూపిస్తున్నారనమాట. నెక్స్ట్ అయితే వెపన్స్ అండి. వెపన్స్, ఆయుధాలు, అవే ఏన్షియంట్ వెపన్స్. అవి చూస్తే నాకు మతి పోయిందనుకోండి. అసలు ఆ రోజుల్లో రాజులు ఎలా యుద్ధాలు చేసేవాళ్ళు, అసలు ఆ ఒక్కొక్క డాలు, ఒక్కొక్క బాణం అవి చూస్తుంటే నాకు అసలు మతి పోయిందండి. అది మనం ఇలా పట్టుకోవడానికి అసలు అవ్వదు. వాళ్ళు దాన్ని పట్టుకొని వాటిని విసిరేసి వాటిని పట్టుకొని యుద్ధాలు చేసి అసలు ఎంత చేశారంటే అది తలుచుకుంటే నాకు అమ్మో అనిపించింది అనమాట. ఆ కత్తులు చూడండి ఎన్ని షేప్స్లో ఉన్నాయో అసలు చూడడానికి మనం ఈ కాలంలో అసలు మనకి ఎక్కడ కనిపిస్తున్నాయండి అన్ని వేరియేషన్స్. ఆ పాత్రలు చూడండి అసలు ఎంత బాగున్నాయంటే ఒక అద్భుతమనే చెప్పాలి. ఇన్ని రోజులు ఇంత మంచి వాల్యుబుల్ థింగ్స్ మనం చూడడానికి మిస్ అయిపోయామే అనిపించింది అనమాట. ఒక్కొక్కటి చూడడానికి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రీషియస్ ఐటమ్ అనమాట. అసలు ఒక్కొక్క దాని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనకు వర్డ్స్ లేవు. ఇంకా మనకి ఇక్కడ చూపించిన శిల్పాలతో పాటు ప్రాచీన కాలంలో వాడిన మడ్ వెజల్స్ అంటే పాటరీ ఐటమ్స్ అండి, డైలీ యూజ్ ఐటమ్స్, మట్టి పాత్రలు, రాగి పాత్రలు, ఇనుము పాత్రలు ఇవన్నీ చూసాం కదా. ఇవి మన పురాతన జీవన శైలి ఎలా ఉండేవో మనకి కళ్ళకు కట్టినట్లు చూపిస్తాయండి. ఇక్కడ నేను చూసిన ఐటమ్స్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి నాకైతే వర్డ్స్ అయితే లేవు. ఇంకా ఆయుధాలు చూసాము, ఏన్షియంట్ వెపన్స్ చూసాము, swords, spears, shields, old warfare స్టైల్లో ఎలా ఉండేదో చూడొచ్చు ఇవన్నీ మనం. ఇంకా మీకు ఫైనల్ వర్డ్స్ చెప్పాలంటే, సో ఫ్రెండ్స్, బాపు మ్యూజియంలో ancient sculptures, coins, inscriptions, pottery, weapons, paintings అన్నీ కలిపి మన ఆంధ్రప్రదేశ్లో రిచ్ హిస్టరీని ఒక్క చోట్ల చూపిస్తున్నాయి. మీకు కూడా ఈ విర్చువల్ టూర్ నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎప్పుడైనా విజయవాడ వస్తుంటే కనుక ఒక 1 అవర్ స్పెండ్ చేసి ఈ విర్చువల్ ప్లేస్ని అయితే ఎక్స్ప్లోర్ చేయండి. ఖచ్చితంగా మీరు ఫీల్ని ఫీల్ అవుతారు. మీరు వచ్చి ఎక్స్ప్లోర్ చేశాక నాకైతే వావ్ అని ఖచ్చితంగా కామెంట్ చేస్తారు. ఇంకా విజయవాడలో ఏమేం ప్లేసెస్ కవర్ చేయాలో కామెంట్లో చెప్పండి. Do subscribe for more videos. Bye bye.